Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు పొనగంటాకుతోటే పొడి చేసి చూపించిపోతున్నాను. ఈ కారపొడి చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నా, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇది చేసి పెట్టుకున్నారంటే ఒక నెల రోజులు కూడా నిలవ ఉంటుంది. మరి స్టార్ట్ చేసేద్దాము. నేను ఇక్కడ ఒక 2 కట్టలు తీసుకున్నాను. ఈ 2 కట్టలని తుంచేసేసి వీటిని వాష్ చేసేసుకొని ఒక పొడి బట్ట పైన తడి ఎక్కడా లేకుండా ఆరబెట్టేసుకున్నాను. ఇలా పొడి పొడిగా ఆరబెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్లు మినపప్పును యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. వీటిల్ని దోరగా సగం వేగేంత వరకు వేయించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగే వేయించుకోవాలి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్లు ధనియాలను యాడ్ చేసుకోవాలి. ధనియాలు అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. మనకి ఎక్కడ మాడిపోకూడదు. ఒక 2 నుంచి 3 నిమిషాలు పడుతుంది. రుచికి సరిపడా కారం నేను ఇక్కడ ఒక 15 నుంచి 20 మిరపకాయలని మధ్యలోకి ఇలా తుంపుకొని యాడ్ చేసుకున్నాను. ఇలా తుంచుకుంటే లోపల విత్తనాలు కూడా వేగి మంచి టేస్ట్ వస్తాయి. అలాగే ఇలా వేగిన తర్వాత వీటిల్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి మనం తీసి పెట్టుకున్న పొనగంటాకును యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆకు అంతా బాగా వేగేంత వరకు కుక్ చేసుకోవాలి. బాగా మగ్గనివ్వాలి ఆకు మొత్తము. ఇలాగా కలుపుకుంటూ చిటపట్లాడుతూ ఉంటుంది. వేగినంతసేపు ఆకు మంచిగా కలర్ మారిపోవాలి. ఆల్మోస్ట్ మనకి సగం ఇలా వేగిన తర్వాత నేను ఇందులోకి ఒక చిన్న కప్పు కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది కరివేపాకు స్మెల్. ఇందులోకి ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిల్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా అన్ని వైపులా దూరగా వేగనివ్వాలి. ఆకుకూర వేగడానికి కొంచెం టైమే పడుతుంది. 2 నుంచి 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఇలాగా బాగా డ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిల్ని కూడా చల్లార్చుకోవాలి. మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్న దినుసులన్నింటినీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత మనం వేయించుకున్న పొనగంటాకు కరివేపాకును కూడా ఇందులోకి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని, అలాగే ఒక చిన్న వెల్లుల్లిపాయ కానీ, నా దగ్గర పెద్ద సైజు కాబట్టి నేను 5-6 యాడ్ చేసుకున్నాను. ఒక వెల్లుల్లిపాయ గడ్డను కూడా యాడ్ చేసుకొని, మరీ బరకగా కాకుండా అలా అని మరీ ఫైన్గా కాకుండా ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ మనకి పప్పులు తగులుతూ ఉన్నట్టు తింటే చాలా బాగుంటుంది. మరి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.